నమస్తే, welcome to Sun 1 News. Mulugu జిల్లా ఏటూరునాగారం మండలం రొయ్యూరు అటవీ శాఖ పరిధిలో గత రెండేళ్ళుగా గుడిసెలు నిర్మించుకుని నివాసం ఉంటున్న ఆదివాసీల గుడిసెలను జేసీబీ, డోజర్ల సహాయంతో తొలగిస్తున్న అటవీ, పోలీస్ శాఖ అధికారులను కర్రలతో తరిమిన గిరిజనులు. మంత్రి సీతక్క నియోజకవర్గంలో రోజుకో చోట గిరిజనుల భూముల గొడవలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. గత వారం రోజుల క్రితం మండలంలోని రాయిబంధం గూడెంలో సోడి రమేష్ అనే రైతు భూమిలో మొక్కలు నాటడానికి వెళ్ళిన అటవీ శాఖ అధికారులను వేడుకున్న పోడు రైతు సోడి రమేష్. అధికారులు వినకపోవడంతో మనస్తాపానికి గురై ఉరి వేసుకొని ఆత్మహత్యా యత్నానికి పాల్పడిన ఘటన. ఇది మరవక ముందే మరో చోట గిరిజనుల గుడిసెలను తొలగించే ప్రయత్నం చేశారు. ఇల్లు లేని నిరుపేద గిరిజనులు గత రెండేళ్లుగా ఆవాసాలు ఏర్పాటు చేసుకొని నివాసం ఉంటున్న రోహిర్బీట్ పరిధిలోకి పోలీస్ ప్రొటెక్షన్తో అటవీ శాఖ అధికారులు తమ సిబ్బందితో దాడులకు పాల్పడడానికి గిరిజనులు తీవ్రంగా వ్యతిరేకించారు. మేము గుంట, రెండు గుంటలలోని నివాసానికి ఇల్లు ఏర్పాటు చేసుకున్నాము. కానీ రాష్ట్రం కాని రాష్ట్రం ఛత్తీస్గఢ్ నుండి వలస వచ్చిన కొత్తికోయల మాదిరిగా ఎకరాలలో పోడు చేసుకోలేదని, వారి మూలంగా ఓటు బ్యాంకింగ్ పెంచుకుంటున్నారా అని స్థానిక గిరిజనులు మంత్రి సీతక్కను ప్రశ్నిస్తున్నారు. మా ఇళ్ల స్థలాలపై అటవీ శాఖ అధికారుల దాడులను వెంటనే ఆపివేయాలని, లేదంటే ఉద్యమాలకు తెరలేపుతామని ఆదివాసీలు మండిపడుతున్నారు.
వెంకటేశ్వర్లు. ఇక్కడ మేము 2 గుంటలకు, 3 గుంటలకు మేము ఇక్కడ నివసిస్తాను. చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నాం. అవతల గొత్తోలు కానీ, ఇవతల ఈ ఏరేటోళ్ళు కానీ వాళ్ళు పోలు నరుకున్నారు. వాళ్ళని ఏమంటే ఈ గొత్తోళ్ళు ఏమంటే లేరు. వాళ్ళు దేనికి వచ్చిండ్లో, దేనికి వాళ్ళు ఓట్ల కోసం వచ్చిండ్లా, దేనికోసం వచ్చిండ్లో మాకు తెలియదు. మేము ఇక్కడ లోకలు, వాళ్ళు ఎక్కడి నుండి సర్దిగారు నుండి వచ్చిండ్లు ఉంటాళ్ళు. ఒక్కొక్కరు 30 ఎకరాలు, 40 ఎకరాలు పట్టుకున్నారు. ఈరోజు ఆ ట్రాక్టర్లు ఉన్నాయి. ఈరోజు మాకు నరుకుతందుకు ఇక్కడ మేము ఒక మండకు నరకలేదు. మేము ఎందుకు నరకడం లేదు? మేము ఏంటంటే మేము నివసిస్తాం, నరక తప్ప మేము చేయొద్దు అని మేము నరకతలేము. నరక అసంటప్పుడు మారికి వచ్చి మాయే మాయ కూలగొడతాన్లు. ఎందుకు కూలగొడతాన్లు? మీ అవతల చూపెడతాను అంటాను. అవతల బోరింగ్లు ఇచ్చిండ్లు, బోరింగ్లు ఇచ్చిండ్లు, పాయింట్ ఏంది కరెంట్ లైన్లు ఇచ్చిండ్లు. ఎవరైనా ఇచ్చిండ్లు, మా ఎస్టీలకు ఎందుకు ఇవ్వకూడదు? సీతక్క మమ్మల్ని ఇదొక్కటి మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయండి, అంతే. మేము చెప్పేది ఏంటంటే మేము చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నాం. మాకు ఒక 4 గుంటల భూమి, మేము ఎక్కువ అడుగుతలేము, ఎక్కువ ఆశిస్తలేము. మేము నిజమా ఇదంతా మేము కొట్టుకుంటానా? కొట్టుకుంటలేము. చెట్టు చూయించుండి చూస్తాం, నరికినాయి. మేము ఉన్న మా గుడిసెల కాడ చెట్లు ఉన్నాయి, పుట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము పుట్టాలు తీస్తలేము, దున్నుకుంటలేము, ఏం చేస్తలేము. ఎందుకంటే న్యాయబద్ధ మేము పోతాను. మీరు దీన్ని కూడా మీరు గుర్తుంచలేరు. గుర్తు మీరు దేని, మీరు ఓట్ల గురించా, దేని గురించి మీరు ఆశిస్తాను?
అదే మీరు మాకు ఎట్టదైనా మీ నమస్కారం చెప్తాను, మాకు మాత్రం న్యాయం చేయండి.
కోయ నాయకపు రెండు విధాలుగా వచ్చి ఒక ఆడ ఒంటరిగా వేసుకొని ఒక జంగలి అంటే ప్లేన్ ఏరియాలనే ఇల్లు కట్టుకొని గత సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు, ఇక 2 సంవత్సరం కూడా ఓపెన్ అవుతుంది. 2 సంవత్సరాలు అయినా కానీ మా మీద దాడులు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఒక 5-6 వంతులైనాయి. ఇప్పుడు మళ్ళీ వచ్చిండ్రు, ఇది 7వ వంతు. ఇంకా కూడా మా మీద చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళకు మీ న్యాయం చేస్తాను, వాళ్ళు మాకు అన్యాయం చేస్తాను. మీ గత 2011-12 సంవత్సరాల కాడికి వెళ్ళి కొత్త పోళ్ళు అన్నీ కొట్టుకొని గిరిజనేతలు వాళ్ళు 10 ఎకరాలు 12 ఎకరాలు వాళ్ళకి అట్లుంటే మాకు ఒక అరెకరం కూడా మాకు గతి లేదు. మాకు ఉన్నది, మాకు మా నాయనలు సంపాదించిన భూమి ఉన్నది, కానీ మా నాయనలకు మేము ఇద్దరం కొడుకులం, మాకు ఒక గుంటే ఉన్నది. ఆ గుంటలో మీ ఇద్దరం పొత్తుల మీ ఇల్లు ఏం వేసుకుంటాం? ఇక ఒక ఇల్లు ఆడే మా తమ్ముడే ఉంటాడు, నేనే ఉంటా. మాకు ఇల్లు స్థలం సరిపోకనే ఒక ప్లేన్ ఏరియాకి వచ్చి ఒక ఆడ నివసిస్తాను. ప్లస్ మళ్ళా ఒక రెండు మా ఒక సంవత్సరం నుంచి ఇంత కష్టపడి ఇంత ఇల్లు కడతా అంటే కూడా వేసుకుంటా అంటే కూడా మా మీద ఇంకా దాడులు ఆపుతలేరు. ఎమ్మెల్యే సీతక్క గారు, మంత్రి గారు మమ్మల్ని ఒక్క చుట్టూ మమ్మల్ని అర్థం చేసుకొని మా భారతని కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక చుట్టూ మా పైన దయచేసి ఘర్షణలు ఆపు చేయమని మనవి. ఇంతే. ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఛత్తీస్గఢ్ రాష్ట్ర వాళ్ళు. వాళ్ళకు ఒక్కొక్క 10 ఎకరాలు 12 ఎకరాలు వాళ్ళకు కేటాయించి ఉన్నాయి. వాళ్ళకు కొత్త పూలు తయారైనాయి, వాళ్ళు పంట చేసుకుంటారు, పండించుకుంటారు. వాళ్ళ మీద లేని చర్చలు వాళ్ళు మొన్న నిన్న మొన్న ఇక్కడి నుండి స్థానిక నుంచి నివసించిన వాళ్ళం మేము. మాకు గుంట భూమి కూడా ఒక స్థలం కూడా లేదు. ఎమ్మెల్యే సీతక్క గారు మీ ఇప్పుడే మా మనవి, మేము కోరుకునేది ఏంటంటే దయచేసి మా మీద దాడులు ఆపు చేయండి.
ఇక్కడికి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఇప్పటికీ ఫారెస్ట్ అధికారులు, పోలీసు వాళ్ళు ఒక 5-6 సార్లు పీకేయడం జరిగింది. పీకుతుంటే మేము వేస్తున్నాము. ఇలా తీసేయంగా మాకు ఇప్పటికీ వచ్చేసి 1 ఇయర్ అవుతుంది. ఇక మాకు కూడా ఓపిక నశించింది. ఈ రోజుతోటి మాకు అధికారుల సమక్షంలో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, మా సంఘాలు కూడా వచ్చాయి ఇక్కడ. ఇది ఈరోజు ఆటో ఏటో తేలాలని మేము ఫిక్స్ అయినాము. వాళ్ళు కూడా మేము ఫోర్స్ని దించుకుంటున్నామని చెప్తున్నారు. సరే, ఎంతమంది ఫోర్స్ వచ్చినా మేము కూడా తిరగబడదామని ఫిక్స్ అయిపోయినాము. వాళ్ళ మేమా మాకు దక్కాలి, ఈరోజు ఏటో ఓకే మాకు తేలాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. తిరగబడడానికి, ఫైట్ చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. దేనికంటే దానికి ఇప్పుడు జేసీబీలో మేము కూడా తిరగబడ్డాము, వాళ్ళు వెళ్ళిపోయినారు. మళ్ళీ ఇంకా ఫోర్స్ని ఎక్కువ దించుకుంటాను అంటున్నారు వాళ్ళు. కానీ మేము దీని అయితే ఈ ఉద్యమాన్ని అయితే ఆపేది లేదు. మాకు ఇంటి స్థలాలు దక్కాలి, మాకు ఏజెన్సీ కావాలి మాకు. దీని నిమిత్తం మేము ఎంతవరకైనా మేము ఫైట్ చేస్తాం మేము.